ఈరోజు లంచ్ ఏంటో చూద్దామా? ఇదిగో చూడండి, మటన్ కర్రీ చాలా బాగుంది కదా. కానీ ఈరోజు నేను ఫాస్టింగ్, నాన్ వెజ్ తినను. ఇంట్లో వాళ్ళందరూ నాన్ వెజ్ తింటున్నారు, నేనేమో ఎప్పుడు తినను. కార్తీక మాసము, ధనుర్మాసము, మాఘమాసము ఇలా ఎప్పుడు ఏదో ఒక పొద్దులు ఉంటా ఉంటాయి. కానీ ఈరోజు లివర్ కర్రీ తినాలి అనిపిస్తుంది. ఏం చేద్దాం, తినేద్దాం. నేను చూడండి వీడియో వాయిస్ ఓవర్ ఇస్తూ ఉఫ్ అని ఫోన్ మీద ఊపుతున్నాను. చూసారా లివర్ ఎంత బాగుందో. ఇదేం లివరో తెలుసా? మేక లివర్ కాదు, కోడికి లివర్ అంతకంటే కాదు, ఆకుకూర లివర్, తోటకూర లివర్. సూపర్గా ఉంది. అఖిల్కైతే బాగా నచ్చింది. నేను వీపు ఎందుకు కొడుతున్నావు? చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్ నచ్చింది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. గిన్నె పైన మూత పెట్టినాను కర్రీ పైన. ఇంకో చూడండి ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది. ఈ మధ్య రెగ్యులర్గా చేస్తూ ఉన్నాను. ఇదొకటి, తర్వాత కోడిగుడ్డు పొంగనాలు ఉంటాయి కదా, ఆ కర్రీ ఒకటి. కొన్ని కొన్ని అదొక పిచ్చి అనమాట. ఇక అది బోర్ కొట్టేదాకా అది చేస్తాను. లాస్ట్ టైం అట్లా అయింది, జిస్ట్ అయిందో ఏంటో అసలు మంచిగా కుదరలేదు. ఈరోజు మంచిగా వచ్చింది. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడైతే మేము చపాతీలు చేస్తున్నాము. నేను చపాతీలు చేస్తున్నా, అక్కి పొయ్యి చూస్తున్నాను అనమాట. పొయ్యి మంట పెడుతున్నాడు. అసలు ఇలా కట్టెల పొయ్యి మీద రొట్టెలు చేసుకోక ఎన్ని సంవత్సరాలు అవుతుందో. అమ్మ ఉన్నప్పుడు మా ఇంటి దగ్గర చేసుకునే వాళ్ళము. ఈరోజు మళ్ళీ ఇలా కింద కూర్చొని మంచిగా రొట్టెలు దాల్చుకుంటా, అక్కడ రొట్టెలు చేస్తూ ఉంటే అఖిల్ రొట్టెలు కాలుస్తూ ఉంటారు. చిన్న చూపినాన్న రొట్టెలు వేస్తున్నాడు. అన్నీ కావాల్సిన సరంజామా కొంచెం బ్యాక్ వేసుకో, చేరు మెల్లిగా స్లోగా చూసుకో. సరంజామా అంతా తెచ్చుకున్నాం, వంటకు కావాల్సిన సామాన్ అంతా తెచ్చుకున్నాం. చూసిండ్రా, వానదేవుడు, ఎండదేవుడు, గాలిదేవుడు అందరు మాకే బాగా సపోర్ట్ చేస్తారు. ఇప్పటిదాకా గాలి లేదు, మేము స్టార్ట్ చేసినాం కదా, ఏ గాలి ఇట్లా వస్తూ ఉంది. కొంచెము వెనుక కన్నా లేచి నిలబడాలి. అట్లా వంగొద్దు,
ఇక్కడ మంట కూడా చూడండి, మంట బగబగా అంటుంది, కానీ మంట మాత్రం చిన్నగా ఉంది. ఇంతకుముందు అయితే మస్తు పెద్ద వచ్చింది.
లేచి నిలబడి. ఇదిగోండి చపాతీలు అయితే నేను ఫస్ట్ చపాతీ నేను కాలుస్తా, అఖిల్ వీడియో తీస్తున్నాడు కాబట్టి. తర్వాత అఖిల్ వీడియో తీసేటప్పుడు నేను కాలుస్తాను, నేను చూపిస్తాను. ఇక్కడ బాగా వేడైంది కదా పెంక.
బంద్ చేసి అడ్డంలో తీయవా వీడియో గటెందుకే మంచిగా వస్తుందా ఫ్రెండ్స్? ఇదిగోండి కట్టెల పొయ్యి మీద రొట్టెలు చేస్తున్నాం. లైటింగ్ బాగుంది అట్లా. కట్టెల పొయ్యి మీద రొట్టెలు చేస్తున్నాము. పైకి వచ్చి ఉంటుంది ఈ యొక్క చల్లటి గాలిలా మంచి ఇట్లా కట్టెల పొయ్యి మీద రొట్టె చేసుకొని మంచి పొద్దున పన్నీర్ కర్రీ సారీ లివర్ కర్రీ చేసింది, వెజ్ లివర్ కర్రీ. ఆ యొక్క వెజ్ లివర్ కర్రీతో ఇక్కడే డిన్నర్ చేసేసి వెళ్ళిపోదాం. మీలో ఎంతమందికి ఇష్టం ఇట్లా కట్టెల పొయ్యి మీద వంట చేసుకొని తినడం? యాక్చువల్గా అప్పాలు చేద్దాం అనుకున్నాను, చూద్దాం రేపు నెల నేను అప్పాలు కూడా చేద్దాము. ఈ వానాకాలం స్టార్ట్ అయ్యేసరికి మనం మిద్దె తోటలో ఉన్న కట్టెలన్నీ అయిపోవాలి. ఇప్పుడైతే ఎండాకాలమే వానాకాలం లెక్క ఉంది కదా, ఎప్పుడు ఎండ వస్తుందో తెలుస్తలేదు, ఎప్పుడు వాన వస్తుందో తెలుస్తలేదు.
ఇట్లా ఎండ వస్తుంది అన్నప్పుడే సడన్గా వాన దడా దడా వచ్చేస్తుంది. ఒక 2-3 నిమిషాలు లేదా 10 నిమిషాలు ఉంటుంది, పోతుంది, అంతే కదా.
ఇవన్నీ చపాతీ అయిపోయింది. చపాతీ వేయడానికి గిన్నె కూడా తెచ్చుకున్నాను.
మొత్తం ప్రిపరేషన్ చేసుకొని వచ్చినాం.
ఇట్లా గిన్నెలు వేసి పెట్టుకున్నాం మనకి మూత వేసి మంచిగా మెత్తగా ఉంటాయి.
పొగలు కూడా ఎట్లా వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్.
ఈ యొక్క కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ స్మెల్ మంచిగా వస్తుంది. పొయ్యి అసలు గాలికి ఆరిపోయింది. మళ్ళీ అసలు
పక్కనే ఉంటుంది.
ఇప్పుడైతే మేము మన మిద్దె తోటలో వంట చేయడం కోసం అయితే పైకి వచ్చినాము. కట్టెల పొయ్యి కూడా ముట్టించిన ఒక రొట్టె కూడా చేయడం అయిపోయింది. అఖిల్ ఆయిల్ కింద పడిపోయింది అనేసి ఆయిల్ తేవడం కోసం అని అఖిల్ పోయిండు. అఖిల్ వచ్చే లోపల చపాతీని అయితే తాల్చి పెట్టేసుకుందాము. ఏంటంటే చీకట్ల పని కదా, అలవాట్లేని పని, అటు ఇటు అనేసరికి కింద పడిపోయింది. కిందికి వెళ్ళింది అనమాట తేవడానికి. మంచి పొయ్యి మంచిగా మండుతూ ఉంది, అప్పుడప్పుడు గాలి వస్తూ ఉంది. చల్లటి గాలి రానివ్వండి, ఏం కాదు. అయ్యో గాలి వస్తుంది మనకు రొట్టెలు చేసుకోవడానికి డిస్టర్బెన్స్ అనుకోవద్దు. మంచి వేడి కాకుండా ఏసీ కంటే కూడా మంచిగా చల్లగా ఉంచుతుంది. ఇలా చేసుకుంటే రొట్టెలు పొయ్యి మీద ఎంత బాగుంటుంది అసలు. మస్తు సంవత్సరాల తర్వాత ఈరోజు ఫస్ట్ టైం అనమాట. అమ్మున్నప్పుడైతే బయటకి వెళ్ళి వచ్చినాక మంచిగా కట్టెలు పొయ్యి ముట్టిస్తుండే, అమ్మ రొట్టెలు కాలుస్తూ ఉంటుంది, నేను చపాతీలు మంచిగా కాలుస్తూ ఉంటుండే, లేకపోతే మా బాపు కాలుస్తుండే. అసలు అప్పటి రోజులే వేరు కదా, మళ్ళీ ఆ రోజులు వస్తాయా అనిపిస్తుంది. ఇలా కట్టెల పొయ్యి మీద ఏ వంట చేసుకున్నా కానీ సూపర్గా ఉంటుంది. ఎప్పుడు చికెన్ చేస్తూ ఉంటాను, ఈరోజైతే రొట్టె చేస్తున్నాను. ఇదిగోండి రొట్టె చేసి అయిపోయింది, కాల్చుకుందాం రండి చూపిస్తాను.
పాపం అఖిల్ ఫీల్ అయింది అనమాట, చపాతీ ఆయిల్ కింద పడిపోయిందని. రొట్టేసిన ఇంకోటి ఆయిల్ తెచ్చారనమాట, కింద పడిపోయింది చాలా వరకు. రేపు మనం మిద్దె తోటలో టమాటా చట్నీ, నల్లేరు పచ్చడి, రెండు పచ్చళ్ళు వేసుకుందాం. ఒకరోజు టమాటా పచ్చడి వేసుకుందాం, ఒకరోజు నల్లేరు పచ్చడి వేసుకుందాం. రెండు ఒకటే రోజు అంటే కాని పని. ఇంకనే రేపు మోటార్ రిపేర్ చేయడానికి కూడా వస్తా అన్నారనమాట. మనం ఇక్కడే కూర్చుంటే పని కాదు, ఇంట్లో పని కావాలి, వంట పని కావాలి. అందుకని రేపు మార్నింగ్ టమాటా చట్నీ దోశలు వేసుకుందాం. పెంకినే పెట్టేసి పోదాము. అఖిల్ స్పోర్ట్స్కి వెళ్ళేసి వచ్చి టమాటా చట్నీ వేసుకొని పూజ చేసుకున్నాను అనుకోండి, అఖిల్ వచ్చినాక మంచిగా ఈయన దోశలు వేసుకొని తింటే అఖిల్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అఖిల్ కూడా మస్తు ఇష్టం ఇట్లా మిద్దె తోటలో వేసుకొని తినడం. ఇదిగోండి మనం కట్టెలు ఉన్నాయి కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడుతూ కంకి బెండ్లు కూడా ఉన్నాయి. మీరు ఏమంటారు వాటిని? కంకి బెండ్లు అంటారా? మేమైతే వాటిని కంకి బెండ్లు అంటాము. మేము చిన్నగా ఉన్నప్పుడైతే మా పిడికల కుచ్చుల మస్తు ఉంటుండే పింక్ కంకి బెండ్లతోటి మంచి రథాలు అట్లా చేసుకునే వాళ్ళం అసలు కంకులు ఒలిచినప్పుడైతే. అసలు అప్పటి ఆటలే వేరు కదా. మీరు ఎంతమంది గుర్తుకుంది కంకి బెండ్లతోటి రథం చేసుకోవడము? రొట్టె చేసి గిన్నె తెచ్చాను, ఆ గిన్నెలో వేసి పెట్టేసుకుందాము. ఇదిగోండి రెండు రొట్టెలు చేసిన, మనిషికి రెండు రొట్టెలు మస్తు అవుతాయి. ఇట్లా అన్నీ వేసేసుకుందాం. ఇదిగోండి ఇలా సెటప్ పెట్టుకున్నాం అనమాట. టార్చ్ లైట్ తెచ్చుకున్నాము. ఇదిగోండి అఖిల్ కూడా వచ్చేసిండు, ఆయిల్ తెచ్చిండు. నైఫ్ ఎందుకే? ఓహో క్రాకర్స్ తెచ్చుకున్నామా? ఓకే. ఈరోజు మేము మన మిద్దె తోటలోనైతే రొట్టెలు చేసుకుంటున్నాము, పొయ్యి మీద కాల్చుకుంటున్నాము. అఖిల్ చేస్తున్నారు చూడండి. ఆ పెంక తీసేసి ఆయిల్ వేసేసి ఇంకా దాన్ని మొత్తం ఇంకా టర్న్ చేసేసి, ఫస్ట్ టర్న్ చేసేసి కింద మాడిపోతూ ఉంటుంది. అది అక్కడ పెట్టేసుకో. చపాతీది గిన్నె ఉంది కదా, ఆ చపాతీ గిన్నె పైన పెట్టేసుకో మూత స్పూన్. స్లోగా ఓపెన్ చేసుకో. ఇదిగోండి ఒక గిన్నెలది ఆయిల్ కింద పడిపోయింది, అందుకని ఇంకో గిన్నె తెచ్చుకున్నాడు అఖిల్. అట్లా కట్టెల పొయ్యి మీద వంట చేసుకొని తింటే అసలు ఆ ఫీలే వేరుగా ఉంటుంది కదా.
మంచి కూర్చొని కాలు కూర్చో, స్టూల్ మీద కూర్చో. ఇక్కడ మన మిద్దె తోటలో స్టూల్ గిట్ల అన్నీ ఉంటాయి కదా. ఓమైందన్న ఆ గిన్నె దగ్గర పెట్టుకో, చేత్తో స్పూను పక్కన పెట్టేసి ఉల్టా చేసి. అఖిల్ కూడా ఇష్టం ఇట్లా వంటలు చేయడం. ఆ ఎడ్జ్కి మంచి అన్ని ఎడ్జ్లు కార్చుకుంటూ రాట్లేనే, ఎందుకంటే స్టవ్ పైన కంటే కట్టెల పొయ్యి చాలా తొందర తొందరగా మండుతో తొందరగా వేడవుతుంది తెలుసా. అనిపిస్తలే నీకు? స్టవ్ పైన ఇంత తొందరగా కాలది.
ఇట్లా వేయంగానే అది ఇట్లా మండిపోతుంది.
ఇంకోండి అన్నీ తెచ్చుకున్నాము, ప్లేటు ఇగోండి, ఒక బెడ్షీట్ తెచ్చుకున్నాం. బెడ్షీట్ మంచిగా వడిషీట్ మా చిన్న వచ్చరికి ఇక్కడ పైన ఉంటుంది మంచిగా అలవా.
తెచ్చుకోలే ఉంది.
ఇంకో కొంచెం ఎడ్జెస్ ఏందా యూట్యూబ్లో చూస్తూ ఉంటారు కదా, వాటిని ఫాలో అవుతూ కూడా చాలా టెక్నిక్స్ చేస్తూ ఉంటారు. పిల్లలు కాసేపు వంట పని కానీ అన్ని పనులు వదిలిస్తూ ఉండాలి. ఇంకో అప్పుడు ఏంటంటే అట్లా ఫోల్డ్ చేసినావు కదా,
అంటే అప్పుడు ఈజీగా ఉంటుంది వేయడము.
అట్లా ఫోల్డ్ చేసుకుని మెల్లగా తెచ్చేసి దీంట్లో వేసేసి మూత పెట్టేయాలి. ఆ లోపల నేను చపాతీ చేసే లోపల కర్రీ గిన్నె ఉంది తీసుకురా పడికి. కర్రీ గిన్నె తీసుకొచ్చేసి ఏం కాదు మెల్లగెళ్ళు, చెప్పులు వేసుకొని పోనానా కాళ్ళ గుచ్చుకుంటుందా అదేదా తీసుకొచ్చి దీని మీద పెట్టేసి. స్పూన్ అక్కడ ఉంది చూడు ప్లేట్లో, టిఫిన్ ప్లేట్లో. చెప్పులు వేసుకుని పో, బెడ్షీట్లకి వెళ్ళి కూడా ఏం కాదు. స్పూన్ తెచ్చుకో. అసలు ఇట్లా చేస్తూ ఉంటే వంట ఎంత సూపర్గా అనిపిస్తుందో. ఫ్రెండ్స్ ఇప్పుడు నేను లైవ్ చేస్తాను, ఇక్కడ లైవ్ వస్తే చేసి అయింది. ఇది కొన్ని పొద్దున్న చేసిన లివర్ కర్రీ ఒకసారి కలుపునాను. ఇదేం వేడి కాదు నాన్న, ఇగో ఇది ఇంకా వేడి కాలేదు, గిన్నె దాకా రాలే వేడి. కూర్చో స్టూల్ మీద కూర్చొని కలుపు మెల్లగా.
కానీ కింద అయితే వేడిగా ఉంది.
గిన్నె వేడవుతుంది. నువ్వు ప్లేట్ తెచ్చుకో, నువ్వు చపాతీ తింటా ఉంటావు. ప్లేట్ తెచ్చుకో, రొట్టెలు అయినాయి కదా, నన్ను చూడు ప్లేట్ దా. మంచిగా ఎంత హ్యాపీగా ఉంటుంది తెలుసు ఇట్లా చల్లగాలికి కూర్చొని రొట్టెలు తింటా.
అదే ఫస్ట్ టైం నేను ఒక ఫస్ట్ టైం ఏంది మనం నాన్ వెజ్ తిన్నాం కదా ఆ రోజు.
ఇంకా చూడు ఒకసారి కర్రీ పెట్టుకో ఫస్ట్. మంచి కూర్చో, స్టూల్ మీద కూర్చో, స్టూల్ మీద కూర్చో, అట్లే కూర్చొని నేను క్లాత్ తీసేసి కొంచెం మెల్లమెల్ల పడి ఉన్నాను. అసలు లివర్స్ పెట్టుకో బాగున్నాయి, లివర్ పెట్టుకున్నా దాని పెంక మీద పడ్డది అంతే, ఏం కాలేదు.
ఆ పట్ట నా మీదే పడుతున్నాయి అంతా.
మెల్లిగా మళ్ళీ లివర్ పెట్టుకోనన్నా. లివర్ కర్రీ చపాతి స్పూన్ దాంట్లో పెట్టేసి.
మూత పెట్టేసి వదిలేసి, మూత నీ పక్కన ఉంది చూడు. కొంచెం వెనక జరిగేసి కూర్చో. కింద కూర్చొని తిని, లేకపోతే కింద చల్లగా ఉంది. కింద కూర్చొని స్టూల్ మీద పెట్టుకో ప్లేటు. ఓకే తినేసి తినేసి. ఇలా ఎంత బాగుంటుంది అసలు ఈ యొక్క మిద్దె తోటలో కూర్చొని. నాకు నీ ఫేస్ ఇట్టా అంజీ. ఇలా మిద్దె తోటలో కూర్చొని చల్లటి గాలి, తాటి చెట్టు గాలి, అటు మనకి కొబ్బరి చెట్టు గాలి, ఇలా మంచిగా పచ్చడి పొలాల మధ్యలో కూర్చొని తింటే ఆహా స్వర్గంలా అనిపిస్తుంది. ఇంట్లో ఏ
అది బొగ్గుది కొంచెం ఒక ఫ్లేవర్ వస్తుంది కదా, అది వస్తుంది.
చపాతీకి కర్రీ కూడా వస్తుందా? బాగుందా?
నాకు అది ఇష్టం అట్లా ఫ్లేవర్.
బాగుంటుంది.
అది కలిపి
ఇంకా చాలా వేడైపోయింది కర్రీ, తీసేద్దాము. మరి గ్రేవీ దగ్గరికి అయిపోతుంది. ఏం కాలేదు, ఏం కాలేదు, నువ్వు కూర్చో. మూత కింద పడిపోయి. అప్పుడు మా చిన్నోడు ఆయిల్ వారబోసి, ఇప్పుడు నేను ఆయిల్ వారబోసేదాన్ని. పిల్లలు చేస్తే మనం బెదిరిస్తాం, మనం తప్పు చేస్తే ఎవరు బెదిరియాలి కదా.
మేము బెదిరియాలి.
తినేసే మంచి. ఇదిగో నాకు ఒక లివర్ చూపి, నేను చూపిస్తా, తినిపిస్తా. అట్లా తిను, బాగుంటుంది. నేను తినను కానీ నేను తింటా అట్లా ఆల్రెడీ. ఇదిగోండి చపాతీకి ఈ యొక్క ప్లేట్ మంచి పట్టుకున్నాను, పడిపోగినా. ఇదిగోండి ఈ లివర్ ఏంటంటే మన తోటలో వచ్చినటువంటి తోటకూర లివర్ సూపర్ ఉంది అసలు. మా వాడికి ఎందుకో ఆ లివర్లో నచ్చలేదంట.
ఇదేదో బయట చపాతీలు చేస్తారు కదా,
అట్లున్నాయా? ఇంట్లో చేసుకున్న చపాతీలు బాగున్నాయి, ఇవి బాగున్నాయా?
అవి బాగుంటాయి. వేరంత టేస్ట్ వస్తుంది,
చపాతీలు ఇంట్లో చేసిన చపాతీలు బాగున్నాయి, కట్టెల పొయ్యి మీద చేసిన బాగున్నాయా?
అప్పుడు ఒక ఫ్లేవర్ వస్తుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే మనము మన మిద్దె తోటలో వంట చేసుకున్నాము, రొట్టెలు చేసుకున్నాము. తర్వాత పొద్దున్న చేసినటువంటి లివర్ కర్రీ, ఇంకోండి లివర్ కర్రీ చపాతీలు చేశాను. అఖిల్ అయితే ఇప్పుడు డిన్నర్ చేసేస్తున్నాడు ఇక్కడే. లంచ్ తినమంటే అస్సలు తినలేడు. ఇప్పుడు లివర్ కర్రీ విత్ చపాతీ అనమాట. మస్తు ఉంటుంది అసలు. మీకు ఇలా ఇష్టమా ఫ్రెండ్స్? ఇలా మంచి కట్టెల పొయ్యి మీద వంట చేసుకుని తినడం నాకైతే చాలా ఇష్టం.
మమ్మీని కూడా చూపు.
అదే చూపిస్తుంది.
మంచిగా వస్తుంది లైటింగ్ బ్రైట్గా ఫేస్. నువ్వు డైరెక్షన్ మార్చుకో. మనము ఒకటి చేసి రెండు.
నువ్వు ఏదో కన్ఫ్యూజన్ ఫేస్ లాగా పెడతావు అమ్మా, ఏదైనా ఇట్లా బ్లర్గా వస్తే. నువ్వు అట్లా పెడితే వీడియో మొత్తం ఎట్లా అనిపిస్తుంది? ఏదో నువ్వు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది.
ఏం కాదు, వేరే వాళ్ళతో మాట్లాడాలి అనిపించింది కానీ సరే, కానీ ఫేస్ మంచిగా రావాలని బాగా బ్రైట్నెస్ ఉండాలి.
నువ్వు అట్లా ఓయ్ ఓయ్ అటు పెడితే మంచిగా వస్తాయి కదా ఆ ఫేస్.
అంతే అంటావా?
మరి గింతే అనాలా? ఆయిల్ ఎందుకు అంత వేస్తావు?
ఏమో పడ్డా అమ్మ మీరమ్మ.
బంద్ చేయాలా?
ఎందుకు?
1 మినిట్.
బంద్ చేసి మళ్ళీ ఒకసారి.